అందరికీ నమస్కారం అండి. మా నాయన నాలుగెడ్లెనక ముళ్ళు కట్టా. అడవిలో ఒంటరిగా పెరిగిన నల్లనేరడి చెట్టు. ఈ మనిషికి ఇద్దరే ఇద్దరు దోస్తులు. పొద్దుగాల చేను కోయేటప్పుడు సూర్యుడు, చీకటై ఇంటికొచ్చేటప్పుడు చంద్రుడు. కష్టాల ముళ్ళను దాటుకొని పోతేనే బతికి తీపైతదని చెప్పే గంగిరేగి చెట్టు. మా నాయన చెట్టెక్కి నోట్ల చిటికనేలు పెట్టుకుని సీటేస్తే పరిగెకంపలో ఉన్న మేకలు కూడా పరిగెత్తుకుంటూ వస్తాయి. గొడ్డలి చేత పడితే రెండు బండ్ల కట్టెలు కూడా రెండు డొక్కలైతాయి. మా నాయన గడ్డపార చేత పడితే మనిషి లోతు గుంతైతాడు. ఈ మనిషి కడుపున పుట్టిన పిల్లల కంటే మూగజీవులతోనే ఎక్కువ ఉన్నాడు. ఏంది చిన్న మల్లయ్య అంటే, నా పిల్లలకు బువ్వ పెట్టేది ఈ మూగజీవాలే కదా అంటాడు. ఇప్పుడు పిల్లలుగా మనం ఓడిపోతేనే తండ్రిగా మనం గెలుస్తాం. ఈరోజు నేను ఇస్త్రీ బట్టలు వేసుకుంటున్నానంటే తను రోజంతా నలిగిపోయిన బట్టలు వేసుకున్నందుకే. ఈరోజు నాలుగు బుక్కలు అన్నం తింటున్నానంటే తను ఉదయం నుండి సాయంత్రం వరకు బురదలో పనిచేస్తున్నందుకే. నేను ఈరోజు బూట్ల పాదాలతో భూమిని తాకుతున్నానంటే తను రోజు పగిలిన పాదాలతో భూతల్ని తాకుతున్నందుకే. నేను ఇప్పుడే మొదలుపెట్టాననుకున్న త్యాగాలు తను గత 30 ఏళ్ల నుండి చేస్తున్నాయి. కొడుకులను చక్కదిద్దడం కోసం కొడుకులను కొట్టే స్థాయి నుండి కొడుకులతో కొట్టించుకునే వరకు పడిపోయింది నాన్న స్థానం. నాన్న అయితే గాని నాన్న విలువ తెలియదు, నాన్న అయితే గాని నాన్న విలువ తెలియదు. Thank you, thank you very much.